Hi, welcome to Mahesh class room. So ఈరోజు టాపిక్ ఏంటంటే శ్రీకృష్ణ దేవరాయల యొక్క అధిష్టానంలో ఉన్నటువంటి ఎనిమిది ఎనిమిది మంది కవులు, పోయిటర్స్, ఎయిట్ మెంబర్స్ పోయిటర్స్ ఉన్నారు. సో వాళ్ళ యొక్క ఎయిట్ మెంబర్స్ యొక్క నేమ్స్ గుర్తు పెట్టుకోవడం కొంచెం టఫ్గా ఉండొచ్చేమో. సో ఈ యొక్క అష్టదిగ్గజ కవుల్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు షార్ట్ కట్లో అంటే ఒక చిన్న ట్రిక్ని ప్లే చేసి నేను ఒక షార్ట్ కట్ని ఫైండ్ అవుట్ చేశాను. అదేంటంటే ఎన్టీఆర్ పద్మ. ఈ ఎన్టీఆర్ పద్మ అనే ఒక వర్డ్ మీకు గుర్తుంటే ఆటోమేటిక్గా ఈ యొక్క అష్టదిగ్గజ కవుల యొక్క నేమ్లు నేమ్స్ మీకు ఈజీగా గుర్తున్నట్లే. ఎన్టీఆర్ పద్మ అనే ఒక వర్డ్ మీకు గుర్తుంటే ఈ ఎయిట్ మెంబర్స్ యొక్క నేమ్స్ మీకు ఈజీగా మైండ్లో ఉంటాయి. సో ఫస్ట్ చూద్దాం ఈ అష్టదిగ్గజ కవులు ఎవరో, ఈ శ్రీకృష్ణ దేవరాయల యొక్క ఆధీనం అధిష్టానంలో ఎవరెవరు ఉన్నారో ఫస్ట్ వాళ్ళ నేమ్స్ చూద్దాం. సో ఫస్ట్ చూస్తే ఫస్ట్ పర్సన్ ఎవరంటే Nandi Timmana, first poeter Nandi Timmana. Second poeter Tenali Ramakrishna, second poeter Ramaraja Bhushana, and fourth poeter Pingali Surana, and fifth poeter Ayyalaraju Ramabhadrudu, and sixth person Dhurjati, seventh one Madayagari Madayagari Mallana, next last person last poeter Allasani Peddana. ఇలా మనకి శ్రీకృష్ణ దేవరాయల యొక్క అధిష్టానంలో అధిష్టానంలో ఎయిట్ మెంబర్స్ మన పోయిటర్స్ ఉన్నారని మనకు తెలుసు. ఈ ఎయిట్ మెంబర్స్ యొక్క నేమ్స్ మనకు గుర్తుండకపోవచ్చు అనే ఉద్దేశంతో ఒక చిన్న ట్రిక్ని నేను తీసుకొచ్చాను. అది ఎలా తీసుకొచ్చానో చూద్దాం. ఫస్ట్ ఫస్ట్ పోయిటర్ ఎవరు? నంది తిమ్మన. నంది తిమ్మనలో ఫస్ట్ లెటర్ నందిలో ఎన్. సో ఎన్ నేను ఇక్కడ షార్ట్ కట్ తీసుకోవడం జరిగింది. Next second poeter Tenali Ramakrishna. తెనాలిలో first letter T, tea నేను టీని నేను షార్ట్ కట్గా తీసుకున్నాను. నెక్స్ట్ రామరాజ భూషణ. రామరాజాలో ఫస్ట్ లెటర్ are, ఆర్ని షార్ట్ కట్గా తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఎన్టీఆర్, ఎన్ అంటే నంది తిమ్మన, టి అంటే తెనాలి రామకృష్ణ, ఆర్ అంటే రామరాజ భూషణ. ఓకేనా? సో ఎన్టీఆర్ అంటే మనకు షార్ట్ కట్లో ఈ త్రీ పోయిటర్స్ యొక్క నేమ్స్ మనకు గుర్తు వచ్చేస్తాయి. Next one fourth one fourth poeter Pingali Surana. Pingali సురనలో first letter P. So పిని పిని నేను షార్ట్ కట్గా తీసుకున్నాను. నెక్స్ట్ ఫిఫ్త్ పోయిటర్ అయ్యలరాజు రామభద్రుడు. అయ్యలరాజులో ఫస్ట్ లెటర్ ఏ, ఏ నేను షార్ట్ కట్గా తీసుకోవడం జరిగింది. Next one Dhurjati, sixth poeter ధూర్జటిలో first letter D, డేని నేను షార్ట్ కట్గా తీసుకున్నాను. Next one seventh one seventh poeter Madayagari మదయ్య గారి మల్లన. ఈ మదయ్య గారి మల్లనలో ఫస్ట్ లెటర్ మదయ్య గారిలో ఎం, ఎంను నేను షార్ట్ కట్గా తీసుకున్నా. నెక్స్ట్ వన్ అల్లసాని పెద్దన. అల్లసాని పెద్దనలో ఫస్ట్ లెటర్ ఏ, ఏని షార్ట్ కట్గా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనం చూడండి, పద్మ అంటే ఫస్ట్ పి అంటే ఏంటి? పింగళి సూరన. ఏ అంటే అయ్యలరాజు రామభద్రుడు. నెక్స్ట్ వన్ డి అంటే ధూర్జటి. ఎం అంటే మదయ్య గారి మల్లన. ఏ అంటే అల్లసాని పెద్దన. సో ఇదండి. సో మన షార్ట్ కట్ ఏంటంటే ఈ యొక్క ఎయిట్ మెంబర్స్ యొక్క పోయిటర్స్ నేమ్స్ చాలా ఈజీగా మనం గుర్తుపెట్టుకోవడం కోసం ఒక చిన్న ట్రిక్ని తీసుకొచ్చాను, ఎన్టీఆర్ పద్మ. సో ఓవరాల్గా మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నా. చాలా ఈజీగా ఉంటుంది ఈ ట్రిక్. సో మీరు కూడా ఈ యొక్క అష్టదిగ్గజ కవులు ఈజీగా గుర్తు పెట్టుకోవడం కోసం ఈ షార్ట్ కట్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఎన్టీఆర్ అంటే నంది తిమ్మన, తెనాలి రామకృష్ణ, రామరాజ భూషణ. పద్మ అంటే ఫస్ట్ పింగళి సూరన, ఐలరాజు రామభద్రుడు, దూర్జటి, మదయ్య గారి మల్లన, అల్లసాని పెద్దన. ఎన్టీఆర్ పద్మ అంటే ఓవరాల్గా ఎయిట్ మెంబర్స్ యొక్క కవుల యొక్క నేమ్స్ మనకి ఇందులో వస్తాయి. సో కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకునే ఛాన్స్ ఉంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you guys.